సార్ చేతుల మీదుగా. సో బొకే ప్రెజెంట్ చేయడానికి let's invite Sarvasri madam, Vani madam, Archana madam, Lavanya madam. So heartly congratulation బీబీ madam. ఒకసారి గ్రాండ్ అప్లాస్.
కాబట్టి నువ్వే కొట్టకుంటే వాళ్ళు ఏం కొడతారు?
<laughs>
Good morning Yadagirigutta. Good morning Yadagirigutta. ఇప్పటిదాకా మాట్లాడిన లీడర్లు అందరూ చదువుకున్న వాళ్ళు, ఏం మాట్లాడాలో తెలుసు, ఎంతవరకు మాట్లాడాలో తెలుసు, అవునా కదా? నాకు ఒక రోగం ఉంది, నేను ఎవరింటికన్నా పోయి మాట్లాడాలంటే వాళ్ళు, నేను ముచ్చట పెట్టాలంటే వాళ్ళు ఊ కొడితే నేను మాట్లాడతా, వాళ్ళు ఊ కొట్టకపోతే నేను మాట్లాడా, అవునా కదా? మీరెవరింటికన్నా వెళ్ళి ముచ్చట పెడితే ఆమె ఏ ఊ కొట్టకుండా చెప్పడమే ఆపేస్తాం, అవునా కదా? నాకు కూడా అదే రోగం. నేను మాట్లాడిన దానికి మీరు మాట్లాడితే ఏదన్నా ఒకటి మాట్లాడతా, మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా నేను మాత్రం లాస్ కాదు, అవునా కదా? ఇదే సిస్టమ్ పట్టుకొని ఇప్పుడు నేను ఒక్కసారి ఎంత చెక్క ఎంత అమౌంట్ తీసుకున్నా చెప్పాలా? చెప్పాలా? నేను మన పాండు సార్ పెట్టినా, సార్ మా పాప మొత్తం లెక్క చేసింది 7,500, నాకు అర్థం కావట్లే, 7,00,500 అర్థం కావట్లేదు అన్న. మేడం 75 లక్షలు తీసుకున్నారు వెస్టేజ్ నుంచి అని చెప్పారు సార్ వాళ్ళు. ఎంత ఎంత? మరి జీవితాంతం మీరు కానీ నేను కానీ సంపాదిస్తానా? ఒక్కసారి గుండె మీద చేసుకొని ఆలోచించండి, అవునా కాదా? వచ్చినవా పోయినవా మీటింగ్లో కూర్చున్న కానీ వాటర్ దూపు అవుతుంది, వాష్రూమ్లో పోడు, వాట్సాప్ లో ఓపెన్ చేసి ఇవన్నీ చేసినా కూడా ఇక్కడ కూర్చున్నంత మాత్రమే లక్షలు రావు. నాతో పాటు జాయిన్ అయిన చాలా మంది దీనికి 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 ఏం రాసుకోలేక 6 నెలలు 3 నెలలు చేసి ఏమో ఒక్క రూపాయి వస్తుందని ఆగిపోయారు. అదే నా పైన సార్ వాళ్ళు వాళ్ళ చెక్ ఎందుకు వస్తుంది, వాళ్ళు ఏం చేసిర్రు అని కొన్ని రోజులు తెలుసుకొని వాళ్ళతో పాటు జర్నీ చేస్తే ఈ రోజు ఒక నెలకి 4,55,287 రూపాయలు ఒక నెల జీతం. గట్టిగా కొట్టాలి క్లాస్, గట్టిగా. చదువు లేకుండా, పెట్టుబడి లేకుండా, వయసు లేకుండా మీరు ఎవరన్నా 4 లక్షలు తీసుకుంటురా? సీఎం కూడా లేదంట వాళ్ళు చెప్తున్నారు చాలా మంది, అవునా కాదా? అవునా కాదా? నేను గొప్ప అంటలేను, నాకు వచ్చిన అవకాశం మీకు కూడా వచ్చింది. తెలుసుకోవచ్చా లేదా? తెలుసుకోవచ్చా లేదా? మీరు కూడా ఈరోజు తెలుసుకోవడానికి ఎంతమంది యాక్టివ్ లో ఒక్కసారి పిడికిలి బిగించి చేతులు ఒక్కసారి పైకి లేస్తే మాత్రం మాట్లాడబోతే అవుతుంది. Wow, Narasimhaswamy sir, Narasimhaswamy Tirupati, Tirupati అన్న యాదగిరిగుట్ట నరసింహస్వామి సాక్షిగా డిసెంబర్ వరకు మీరందరూ వర్క్ చేసుకుంటూ సిస్టమ్ లో ఉండి 1,00,000 రూపాయలు తీసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి నేను ఏం చేసి వచ్చినా తెలుసుకోవచ్చా లేదా? నేను ఒకప్పుడు స్కూల్లో టీచర్ని. ఏంటిది చెప్పాలి, చెప్పాలి. ఇక్కడ ఆయమ్మకు వస్తున్నాయి. మరి ఆమె ఏం చేస్తా వినొచ్చా లేదా? Good morning, good morning. నా పేరు బీబీ. నేను చదువుకుంది రెండో తరగతి, మాది ఇక్కడే కుత్బుల్లాపూర్. ఇందులోకి రాకముందుకు ఒక స్కూల్ ఆయమ్మని, స్కూల్లో స్టార్టింగ్ 3000 జాయిన్ అయినా 8000 రావడానికి 15 సంవత్సరాలు పట్టింది. ఎన్ని సంవత్సరాలు? ఎన్ని? 15 సంవత్సరాలు అంటే 15 నిమిషాలు కాదు. చిన్న చిన్న పిల్లల దగ్గర మూతులు మూట్లు కడుక్కునే ఆయమ్మని నాతో పాటు ఐదుగురు ఆయమ్మలు జాయిన్ అయ్యారు. ఇంట్లో ఇద్దరు పిల్లలు కడుక్కోవడం గ్రేట్ అమ్మా, స్కూల్లో 40 మంది పిల్లలు మేము చేయలేమని అందరు మానేసిరు. నేను చేస్తే నా ఫ్యామిలీ గడవాలి, దాంతో పాటు నా పిల్లల చదువు పూర్తి కావాలి. ఏ పనైనా ఫస్ట్ కష్టం ఉండదా, ఇష్టం ఉండదా? చెప్పాలి. అదే కష్టాన్ని ఇష్టానికి అలవాటు చేసుకొని 3000 నుంచి 8000 రావడానికి 15 సంవత్సరాలు పట్టింది. ఏ దేవుడైనా శాపాలు ఇవ్వడు, పాపాలు ఇవ్వడు, అవునా కదా? ఈ రోజు నేను మీ ముందర మాట్లాడడానికి కారణం, ఇప్పటిదాకా ఇచ్చిన కదా మా గ్రేట్ అప్లైనర్ పాండు సార్కే ఇలాంటి వేల మీటింగ్లని ఈ రోజు నేను నిలబడదు మన మహాగురువు గారు ఎంఎస్ సార్కే, పేదవాళ్ళ గురించి ఈ కంపెనీ పెట్టిన దేవుడు గౌతమ్ బాలి సార్కే మూడు తరాలు నిలబడి ఉంటాను. గట్టిగా కొట్టండి క్లాప్స్. పాండు సార్ మా రూట్ కండక్టర్, ఒక్క మీటింగ్ రావడానికి 3 నెలలు ఎంటబడ్డాడు. నేను మాత్రం చాలా బిజీ అని తప్పించుకునే టైంలో ఒకరోజు బస్సు ఆపకుండా వెళ్ళిపోయిండు సార్. ఏం చేసిండు? ఆయనతో నాకు గొడవ ఎందుకు, ఒక మీటింగ్కి వచ్చిన, మీటింగ్ లో కొంతమంది లీడర్లు మాట్లాడుతుంటే కొన్ని ప్రొడక్ట్స్ వాడుకున్నా, నాకు ఒక 1 మంత్ లో రిజల్ట్ వచ్చింది. మంచి విషయం వేరే వాళ్ళు చెప్పొచ్చా లేదా? చెప్పొచ్చా లేదా? ఒక నలుగురు చెప్పాను సహాయం చేసినట్టు ఉంటుందని. ఆ నలుగురు ప్రొడక్ట్ నలుగురు తీసుకొచ్చి ఒక మీటింగ్ లో కూర్చోబెట్టిన. వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, నా స్కూల్ పని నేను చేసిన. 3 నెలల తర్వాత 7,450 రూపాయల చెక్ వచ్చింది, ఫస్ట్ చెక్. ఏళ్ల తరబడి బ్రాండ్ వేరైన ప్రొడక్ట్స్ వాడుతున్నాం. ఎవరన్నా రూపాయి ఇచ్చిరా? చెప్పాలి, ఇచ్చిరా? మరి నేను ఓన్లీ షాప్ చేంజ్ చేసి ఆరోగ్యంగా ఉన్నా, అదే ఆరోగ్యం నలుగురికి షేర్ చేసిన 7,450 రూపాయలు వచ్చినాయి. స్కూల్లో నెల జీతం ఎంత? ఎంత? ఇది ఒక 500 తక్కువ వచ్చింది. ఇది ఎలా వచ్చిందని ఒక మీటింగ్కి వచ్చిన, మీటింగ్ లో సార్ వాళ్ళు ఇచ్చిన క్లారిటీ తీసుకున్నా. అందులో నాకు మెయిన్ గా నచ్చింది, చాలా మందికి గవర్నమెంట్ జాబ్ రావడమే అదృష్టం.